అందరికీ నమస్కారములు. మీ ఆనందరావు. tholi Puja Needele Vigneswara అనే భజన పాటను ఆనందరావు ఇరకం యూట్యూబ్ ఛానల్లో వీక్షించండి. ఈరోజు చాలా చక్కటి పదాల పదబంధాల కలయిక అల్లికతో అందంగా, ఆకర్షణీయంగా, అద్భుతంగా సాగే tholi Puja Needele Vigneswara అనే భజన పాటను నేను పాడాను. Ganapati అంటే సకల గణనాథుడు. ఆయన్ని శూర్పకర్ణుడు అని కూడా అంటారు. ఎందుకంటే ఆయన చాటుడు అంతటి పెద్ద చెవులతో తన భక్తుల కోరికలు అన్నింటినీ ఓపిగ్గా విని, తన యొక్క భక్తుల కోరికలు అన్నింటినీ మనస్ఫూర్తిగా తీర్చేటువంటి భక్త సులభుడు. ఆయనకి పెద్ద పెద్ద పూజలు చేయనక్కర్లేదు. భక్తితో కేవలం గరికతో పూజించిన ఎంతో సంతృప్తి చెందుతాడు. తన భక్తులను ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. tholi Puja Needele Vigneswara అనే భజన పాట పాడుతూ ఉన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు చాలా మధురంగా ఉంటుంది. భక్త సులభుడైన ఆ గణనాథుడు రాగయుక్తంగా, భావయుక్తంగా tholi Puja Needele Vigneswara అనే పాటతో ప్రార్థించిన ఆయన అనుగ్రహించక ఉంటాడా? తప్పకుండా మన మొరలను వింటాడు. జై గణేష. ఓం గం గణపతియే నమో నమః. tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజ నీ కోసము. ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజ నీ కోసము. పార్వతీ నందన లంబోదరా, పావన రూప విఘ్నేశ్వర. పార్వతీ నందన లంబోదరా, పావన రూప విఘ్నేశ్వర. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. కోటక్క దండాలు ఘననాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. కోటక్క దండాలు ఘననాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు, చిన్నారి పలుకులు నీ మాటలు. చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు, చిన్నారి పలుకులు నీ మాటలు. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. నీకన్న మాకింకెవరున్నరు, నీవే కదా మా తొలి దైవము, నీకన్న మాకింకెవరున్నరు, నీవే కదా మా తొలి దైవము. కుడుములు ఉండ్రాళ్ళు నీ కోసమే, మా హృదయ హారతి నీకిత్తుము. కుడుములు ఉండ్రాళ్ళు నీ కోసమే, మా హృదయ హారతి నీకిత్తుము. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, tholi Puja Needele Vigneswara, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఈ వీడియో మీరు చూచినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మీ భక్తుల మిత్రులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి వీడియోస్ కార్యక్రమం ముందుకు తీసుకురావడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.